దేవర సినిమా చూసేంత వరకైనా నన్ను బ్రతికించండి అంటూ ఓ ఎన్టీఆర్ అభిమాని మాట్లాడిన వీడియో ఇటీవల సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఈ వీడియో ఎన్టీఆర్ వరకు చేరింది. వెంటనే స్పందించిన ఆయన సదరు అభిమానితో వీడియో కాల్ మాట్లాడాడు. ఆంధ్రప్రదేశ్కు చెందిన కౌశిక్ రెండు వేల ఇరవై రెండు నుంచి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. అతడు జూనియర్ ఎన్టీఆర్కి వీరాభిమాని. బెంగళూరులోని కిద్వాయ్ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. ఇటీవల అతడి తల్లిదండ్రులు తిరుపతి మీడియాలో సమావేశం ఏర్పాటు చేశారు. తమ కుమారుడు కౌశిక్కు చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టమని, అతడు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడని, ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని తెలిపారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర సినిమా విడుదల అవుతుండడంతో ఆ సినిమా చూసేవరంత చూసేంత వరకైనా తను బ్రతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడని అతడి చివ చివరి కోరిక అని చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. అలాగే వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పినట్లు ప్రభుత్వం దాతలు ఆదుకోవాలని కూడా కోరారు. ఇక ఈ విషయం తాజాగా ఎన్టీఆర్ వరకు చేరింది. తన అభిమాన సంఘం నేతల ద్వారా కౌశిక్తో ఎన్టీఆర్ వీడియో కాల్ మాట్లాడారు. ఈ క్రమంలో నువ్వు నవ్వుతుంటే బాగున్నావని ఎన్టీఆర్ అనగా మిమ్మల్ని ఇలా చూస్తారని అనుకోలేదని కౌశిక్ చెప్పాడు. ఎలా ఉన్నావని ఎన్టీఆర్ ప్రశ్నించగా బాగున్నానని అభిమాని సమాధానమిచ్చాడు. కౌశిక్ క్యాన్సర్ను జయించాలని ఎన్టీఆర్ వీడియో కాల్ ద్వారా ఆకాంక్షించారు. ముందు ఆరోగ్యమని, ఆ తర్వాతే సినిమా, ఇంకా మిగిలినవన్నీ అని ఎన్టీఆర్ అన్నారు. త్వరలోనే కలుస్తానని కూడా మాటిచ్చారు. ఇక కౌశిక్ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ధైర్యంగా ఉండాలని సూచించారు. మీరు ధైర్యంగా ఉంటేనే మీ అబ్బాయి ధైర్యంగా ఉంటాడని, అందరం మేము ఉన్నామని ఎన్టీఆర్ అభిమాని తల్లిదండ్రులకు కూడా భరోసా ఇచ్చారు. అలాగే దేవర సినిమా చూడాలని అనుకుంటున్నట్లు అభిమాని కోరగా ఎన్టీఆర్ నువ్వు ముందు కోలుకుని బయటికి రా, నీతో కలిసి ఇద్దరం సినిమా చూద్దాం అని కూడా చెప్పడంతో ఆ అభిమాని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రస్తుతం ఎన్టీఆర్ వీడియో కాల్కు సంబంధించిన క్లిప్పింగ్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన ఫ్యాన్స్, నెటిజన్స్ తారక్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.